కౌశిక్ రెడ్డి అసలితను ప్రజాప్రతినిధి అనేదానికన్నా రౌడీ, గూండా అంటే బావుంటుంది ఇతని తీరు చూస్తుంటే. మొదట కాంగ్రెస్ పార్టీ నుంచి ప్రారంభించిన అతని రాజకీయ యాత్ర ఇప్పుడు అదే పార్టీతో భూస్థాపితం అయ్యేలా కనిపిస్తోంది. 2023 సాధారణ ఎన్నికల్లో భార్యా పిల్లలతో జోలెపట్టి గెలిచిన ఆయన మళ్లీ కనీసం నియోజకవర్గంలో కనీస అవసరాలు, సమస్యల గురించి పట్టించుకోకుండా రోజుకో వివాదానికి తెరలేపారు. ఒకసారి ఆయన వివాదాలు చూద్దాం. పార్టీ మారిన ఎమ్మెల్యేలపై కౌశిక్ రెడ్డి చేసిన కామెంట్స్ రచ్చకు దారితీశాయి. శేరిలింగంపల్లి ఎమ్మెల్యే అరికెపూడి గాంధీతో మొదలైన మాటల యుద్ధం ఇండ్ల మీద దాడుల వరకు వెళ్లింది. బీఆర్ఎస్ బీఫామ్ మీద గెలిచి కాంగ్రెస్ పార్టీ కండువా కప్పుకున్న ఎమ్మెల్యేలకు చీరా గాజులు పంపుతానంటూ కౌశిక్ చేసిన సంచలన ఆరోపణలు రాజకీయ యుద్ధానికి దారితీశాయి. ఇక శేరిలింగంపల్లి ఎమ్మెల్యే అరికెపూడి గాంధీని ఉద్దేశించి నీ ఇంటికొస్తా, నీ నట్టింటికొస్తా, నీ ఇంటిపై గులాబీ జెండా ఎగరేస్తానంటూ మాటల దాడితో మరింత కవ్వించారు కౌశిక్. పార్టీ మారిన ఆయనకు పీఏసీ చైర్మన్ ఎలా ఇస్తారనే ప్రశ్నలతో కాకరేపారు. నువ్వు నా ఇంటికొస్తావా లేక నన్నే మీ ఇంటికి రమ్మంటావా అంటూ యుద్ధానికి సై అన్నారు. నువ్వు బతకడానికి హైదరాబాదొచ్చిన ఆంధ్ర సెటిలర్వి అంటూ మాటల మంటలు మరింత రాజేశారు కౌశిక్ రెడ్డి. huzurabad నియోజకవర్గం నుంచి మొదలైన కౌశిక్ రెడ్డి రాజకీయం తొలి నుంచి వివాదాస్పదమే. 2021 మార్చిలో Huzurabad BRS MLA Eatala Rajender MLA పదవికి రాజీనామా చేయడంతో ఉప ఎన్నికలొచ్చాయి. కాంగ్రెస్లో ఉన్న కౌశిక్ రెడ్డి గులాబీ పార్టీలో చేరేందుకు కేటీఆర్తో రహస్య మంతనాలు జరిపారనే ఆరోపణలొచ్చాయి. దీనికి సంబంధించి ఓ ఆడియో లీక్ అయింది. దీంతో కాంగ్రెస్ పార్టీ నుంచి కౌశిక్ సస్పెండ్ అయ్యారు. ఈటెల రాజేందర్కు చెక్ పెట్టడానికి అప్పట్లో కౌశిక్ రెడ్డికి ఎమ్మెల్సీ ఇచ్చారు కేసీఆర్. ఇక అప్పట్నుంచి కౌశిక్ మరింత రెచ్చిపోయారు. huzurabad చౌరస్తాలో పెద్ద సభ ఏర్పాటు చేసి బస్తీమే సవాలంటూ ఈటెలకు సవాల్ విసిరాడు. ఇక Telangana గవర్నర్గా పనిచేసిన తమిళిసై సౌందర్రాజన్పై అనుచిత వ్యాఖ్యలు చేశారు కౌశిక్ రెడ్డి. ఈ కామెంట్స్తో అప్పుడు సీఎంగా ఉన్న కేసీఆర్కు గవర్నర్కు మధ్య పూడ్చలేని అగాధం ఏర్పడింది. మహిళా కమిషన్కు వివరణిచ్చేదాకా తెచ్చుకున్నారు. చివరకు గవర్నర్కు సారీ చెప్పారు కౌశిక్. ప్రభుత్వ ఉద్యోగులైన అగ్రికల్చర్ ఆఫీసర్లపై దురుసుగా మాట్లాడారు. అసెంబ్లీ ఎన్నికల ప్రచారంలో తాను గెలిస్తే జైత్రయాత్రకు రండి, లేదంటే శవయాత్రకు రండి అంటూ అత్యంత వివాదాస్పద వ్యాఖ్యలు చేశారు. దీన్ని ఎన్నికల కమిషన్ సీరియస్గా తీసుకుంది. మంత్రి పొన్నం ప్రభాకర్ ఎన్టీపీసీ బూడిద లారీల్లో 100 కోట్ల రూపాయల కుంభకోణం చేశారంటూ కామెంట్లు చేసి మరోసారి కాంట్రవర్సీ లేపారు కౌశిక్ రెడ్డి.
ఈ వివాదం ప్రమాణాలు చేసుకునేంతవరకు వెళ్ళింది. కౌశిక్ రెడ్డి వీణవంకలోని తన నివాసంలో దేవుడి ఫోటోపై తడిబట్టలతో స్నానం చేసి ప్రమాణం చేయటం అప్పట్లో పెద్ద చర్చనీయాంశంగా మారింది. అధికార పార్టీ నేతలు ప్రోటోకాల్ పాటించటం లేదంటూ మరో రచ్చలేపారు కౌశిక్ రెడ్డి. తన ఫోన్తో పాటు బీఆర్ఎస్ ముఖ్య నేతల ఫోన్లు ట్యాపింగ్ చేస్తున్నారని ఆరోపణలు చేశారు. వివాదాస్పద కామెంట్లతో రచ్చరేపటం కౌశిక్కు అలవాటుగా మారిందనే అపవాదును మూటగట్టుకున్నారు. ఇవన్నీ గమనిస్తున్న huzurabad ప్రజలు ఇప్పుడు చీకొడుతున్నారు. సెంటిమెంటుతో ఓట్లేసి గెలిపించినంగని గింతలా మమ్మల్ని, మా నియోజకవర్గ ప్రజల్ని, మా ఇజ్జత్ని తీస్తాడని అస్సలు అనుకోలేదని అంటున్నారు. కొసమెరుపేంటంటే 7 సార్లు గెలిచిన మా eatala rajender గారున్నప్పుడు మాకు ఎక్కడికి వెళ్లినా మర్యాదుండేది. అతన్ని ఓడగొట్టుకుని మమ్మల్ని మేమే బజారున పడేసుకున్నామని బాధపడుతున్నారు huzurabad ప్రజలు.